You saw curses.
మీరు శాపములు చూచి ఉన్నారు, మీరు నష్టములు చూచి ఉన్నారు, మీరు బాధను చూచి ఉన్నారు,
You saw losses. You saw pain. You saw unjust criticism.
అన్యాయపు కించపరిచే విమర్శలను మీరు చూచి ఉన్నారు,
You saw wrong accusation.
మీరు తప్పుడు నిందారోపణలు చూచి ఉన్నారు, మీరు ఆటంకములను చూచి ఉన్నారు,
You saw obstructions. You saw the works of the demon powers.
దయ్యపు శక్తుల కార్యములు చూచి ఉన్నారు.
But now you will experience the blessings from God.
ఇప్పుడు మీరు దేవుని యొద్ద నుంచి ఆశీర్వాదములను అనుభూతి చెందెదరు.
I declare this blessing from God in the name of Jesus upon your life,
యేసు నామములో ఇట్టి ఆశీర్వాదములను మీ జీవితము మీద ప్రకటించుచున్నాను.
upon these servants of God.
ఈ యొక్క దేవుని సేవకుల మీద
Let there be showers of blessing now
ఆశీర్వాదపు జల్లులు ఇప్పుడే కురియునుగాక.
and a great increase.
గొప్ప వృద్ధి కలుగును.
Father, do it, Lord.
తండ్రి, ఇలాగున చేయండి ప్రభువా, అలాగున జరిగించండి ఇప్పుడే యేసు నామములో, యేసు నామములో.
Do it, Lord. Right now, in Jesus' name. In Jesus' name. Thank you, Father.
వందనములు తండ్రి, వందనములు తండ్రి.
Thank you, Father. Thank you for your love for your children.
మీ బిడ్డల కొరకైనా మీరు కలిగి ఉన్న ప్రేమను బట్టి మీకు వందనములు.
No more tears.
ఇక మీదట కన్నీరే లేదు, ఇక మీదట అంధకారము లేదు.
No more darkness. Only blessing, blessing, blessing in Jesus' name.
యేసు నామములో ఆశీర్వాదం, ఆశీర్వాదం, ఆశీర్వాదమే.
Would you say amen?
మీరు ఆమేన్ చెప్తారా?
Amen.
Amen.
And now the Bible says in Malachi three ten,
ఇప్పుడు మలాకీ మూడు పదిలో బైబిల్ ఏమని చెప్తుందంటే, దేవుడు సెలవిస్తున్నారు,
God says, when you bring your offerings to me,
మీరు మీ అర్పణలు నా యొద్దకు తీసుకుని వచ్చినప్పుడు
I will throw open the floodgates of heaven
నేను ఆకాశపు వాకిండ్లను బహిరంగముగా తెరవజేయుదును,
and pour out so much blessing that you will not be able to hold it.
మీరు పట్టజాలని ఎన్నో ఆశీర్వాదములను మీ మీద కృమ్మరించెదను.
You will not have enough rooms to store the blessing.
మీ ఆశీర్వాదాన్ని దాచడానికి మీకున్న గదులు చాలవు,
You'll not have enough vessels.
చాలినన్ని పాత్రలను మీరు కలిగి ఉండరు.
You'll not have enough lockers to hold the blessing.
ఆశీర్వాదమును చేపట్టడానికి చాలినన్ని తాళపు పెట్టెలు ఉండవు.
I will pour the blessing.
నేను ఆశీర్వాదమును కృమ్మరించెదను.
Say after our dear brother, Lord, pour the blessing.
ప్రియ సహోదరునితో పాటు మీరు కూడా చెప్పండి, ప్రభువా ఆశీర్వాదమును కృమ్మరించండి యేసు నామములో.
In the name of Jesus, let it be so.
అలాగున జరుగును గాక.
Hallelujah.
Hallelujah.
Thank you, Jesus.
వందనములు యేసయ్యా.
You will have God's blessings poured from now on. It's coming right now in Jesus' name.
ఇక మీదట దైవాశీర్వాదములు కృమ్మరించబడతాయి. యేసు నామములు అవి వచ్చేస్తూ ఉన్నాయి.
The sound of the abundance of rain is coming in the name of Jesus.
అత్యంత సమృద్ధైన వర్షం యొక్క ధ్వని యేసు నామములో వచ్చేయిచూ ఉన్నది.
Thank you, Jesus.
వందనములు యేసయ్యా, వందనములు యేసయ్యా, వందనములు యేసయ్యా.
Thank you, Jesus. Thank you, Jesus. It's coming right now because of the love Jesus has for you.
ఇప్పుడే అవి వచ్చేయిచూ ఉన్నవి. ఎందుకనగా మీ పక్షమున యేసు కలిగి ఉన్న ప్రేమను బట్టి.
Just praise Him.
కేవలం ఆయనను స్తుతించండి.
And the Bible says in Hebrews four and verse three,
ఇంకను బైబిల్ ఏమని చెప్తుందంటే, హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం మూడో
<clears throat> Every blessing that God has for you is already written in heaven.
దేవుడు మీ కొరకై కలిగి ఉన్న ప్రతి ఆశీర్వాదమును కూడా ఇప్పటికే పరలోకమందు వ్రాయబడినట్టుగా ఉండి ఉన్నది.
Even before the foundation of the world, every blessing that you should have is already finished. It's already planned. It's already established on your behalf in heaven.
జగత్తుకు పునాదులు వేయబడక మునుపే మీ నిమిత్తమై సంసిద్ధం చేసి ఉన్న ఆశీర్వాదములు పరమందు ఇప్పటికే ప్రణాళిక చేయబడి ఉన్నవి, సంసిద్ధం చేయబడి సంపూర్ణము చేయబడి ఉన్నవి.
Yes, God has already planned every blessing for you.
అవును, దేవుడు మీ కొరకే ప్రతి ఆశీర్వాదమును ఆయన ప్రణాళికబద్ధంగా సిద్ధం చేశారు.
My father had a vision when he was very sick at the age of thirty-four.
మా తండ్రి గారు ముప్పై నాలుగు సంవత్సరాల వయసులో చాలా రోగిగా ఉండి ఉన్నప్పుడు ఒక దర్శనం కలిగింది.
He was vomiting blood,
ఆయన వాంతి చేసుకుంటే రక్తం పడిపోతుంది, మరణానికి చేరువగా ఉన్నారు.
about to die. At that moment, the Holy Spirit lifted him up to heaven.
అటువంటి సమయంలో పరిశుద్ధాత్ముడైన పరలోకానికి పైకెత్తుకుని వెళ్ళాడు.
It was his spirit.
ఇది ఆయన యొక్క ఆత్మ.
And he saw an angel.
ఆయన ఒక దూతను చూచారు.
He was writing and writing on scrolls.
అతడు కాగితపు చుట్టల మీద వ్రాస్తూ వ్రాస్తూ ఉన్నాడు.
Behind him were millions of scrolls.
అతని వెనకాల కోట్ల కొలది గ్రంథపు చుట్టలున్నాయి.
And the Holy Spirit showed him.
పరిశుద్ధాత్ముడు ఆయనకి ఏం చూపించారంటే,
The angel was writing the name of every person who was to be born in the world.
దేవుని దూత ఈ లోకంలో జన్మించవలసి ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి పేరు వ్రాస్తూ ఉన్నాడు.
When they would be born,
వారు ఎప్పుడు జన్మిస్తారు, వారి జీవితంలో ఏమి సంభవిస్తోంది, రోజువారీ లెక్క ప్రకారముగా, నిమిషాల లెక్క ప్రకారంగా
what would happen in their life, day-wise, minute-wise, how God would give them an opportunity to accept Him as Lord.
దేవుడు వారికి ఎలాగున ప్రభువును రక్షకునిగా అంగీకరించే అవకాశం ఇస్తారో వ్రాస్తూ ఉన్నారు.
Everything was written.
అన్నీయు కూడా అచ్చట ఆ రీతిగా వ్రాయబడి ఉన్నవి.
Even today, you must know everything for your blessing is written in heaven.
ఈ రోజున కూడా మీ ఆశీర్వాదం కోసమైన సమస్తమును పరలోకములో వ్రాయబడి ఉన్నదని మీరు తెలుసుకోవాలి.
But then it didn't stay just in heaven.
అయినప్పటికీ అది పరలోకములో అలాగున ఉండిపోదు.
The Bible says in Jeremiah twenty-nine eleven,
యిర్మీయా ఇరవై తొమ్మిది పదకొండులో బైబిల్ ఏమని చెప్తుందంటే,
God's plans for us are unto giving us a future and a hope,
మన కొరకైన దేవుని ప్రణాళికలు భవిష్యత్తును నిరీక్షణను మనకు కలిగించేవిగా ఉన్నాయి, మనకు కీడు కలిగించేవి కాదు.
not to harm us. That is God's plan.
అది దేవుని ప్రణాళిక.
Because of our sin and arrogance, we get harm in our lives.
మన పాపములను బట్టి, మూర్ఖత్వాన్ని బట్టి మన జీవితంలో హాని పొందుకుంటూ ఉంటాం.
Because of our disobedience and unbelief, we get harm in our life.
మన అవిధేయతను బట్టి, అవిశ్వాసాన్ని బట్టి జీవితంలో హాని, కీడు పొందుకుంటూ ఉంటాం.
Because of the devil and the evil powers, we get harm in our life.
అపవాదిని బట్టి, దుష్ట శక్తులను బట్టి మన జీవితంలో మనకు హాని కలుగుతూ ఉంటుంది.
Never blame God,
ఎప్పుడు దేవుణ్ణి నిందించవద్దు.
but always say, God, you're a good God.
ఎల్లవెళలా కూడా చెప్పండి, దేవా నీవు మంచి దేవుడు అయి ఉన్నావు.
God is good.
దేవుడు మంచివాడు,
His mercies endure forever.
ఆయన కృప నిరంతరము ఉండును.
All things work unto good for those who love God.
దేవుని ప్రేమించే వారి మేలు కొరకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి.
At all times love God.
అన్ని వేళలా దేవుని ప్రేమించండి.
Never blame God,
ఎప్పుడూ దేవుని మీద నింద మోపకండి.
but analyze yourself
అయినప్పటికీ మిమ్మును మీరు విశ్లేషించుకొనండి.
and get into the Word of God and the Spirit of God to drive the devil.
అపవాదిని తోలివేయడానికి దేవుని యొక్క వాక్యంలోనికి, దేవుని ఆత్మలోనికి ప్రవేశించండి.
Believe God has everything unto good for you.
దేవుడు మీ కొరకై సమస్తాన్ని మంచిగా చేస్తారని విశ్వసించండి.
Say, Lord, you are a good God.
చెప్పండి, ప్రభువా, దేవా, నీవు మంచి దేవుడవు.
You will only do good for me.
నీవు కేవలం నాకు మంచి మాత్రమే జరిగిస్తావు.
You have planned only good things for me.
నీవు నా కోసం కేవలం మంచి కార్యాలు సంకల్పించావు.
I believe, I believe, I believe.
నేను నమ్ముచున్నాను, నేను నమ్ముచున్నాను, నేను నమ్ముచున్నాను.
Thank you, Jesus.
వందనములు యేసయ్యా.
Amen.
Amen.
He will do good things.
ఆయన మీకోసం మంచి కార్యాలు జరిగిస్తారు.
And the Bible says in Ecclesiastes three, one and eleven,
ప్రసంగి గ్రంథము మూడో అధ్యాయము ఒకటి పదకొండులు వచనాల్లో బైబిల్ ఏమని చెప్తోందంటే,
God has an appointed time for every blessing to come into your life.
ప్రతి ఆశీర్వాదము మీ జీవితంలోకి రావడానికి దేవుడు తగిన సమయమును ఏర్పరచి ఉన్నాడు.
Everything that has to happen under the heaven, God has a time for it.
ఆకాశము కింద సంభవించవలసిన ప్రతి దానికి దేవుడు నిర్దేశించిన సమయమును కలిగి ఉన్నాడు.
And He has made everything beautiful in its time.
ఆయన తగిన సమయమందు సమస్తమును సౌందర్యంగా చేయువాడు.
Say, Lord,
చెప్పండి మీరందరూ కూడా, ప్రభువా, మీరు సమస్తమును జరిగించి ఉన్నారు.
you have made everything beautiful in its time.
తగిన సమయమందు సౌందర్యవంతముగా, తగిన సమయమందు సౌందర్యవంతముగా మీరు చేసి ఉన్నారు.
Beautiful in its time. Everything shall be made beautiful for me.
సమస్తమును కూడా నా కోసం సౌందర్యవంతంగా చేయబడాలి.
Thank you, Jesus.
వందనములు యేసయ్యా, వందనములు యేసయ్యా.
Praise the Lord.
దేవునిని స్తుతించండి.
Yes, everything shall become beautiful.
అవును, సమస్తమును కూడా సౌందర్యవంతంగా తీర్చబడాలి.
And now, how to bring this to us on earth?
ఇప్పుడు దీనిని మన యొద్దకు, భూమి మీదకు ఎలాగున తీసుకుని రావాలి?
The Bible says in Ephesians one three,
ఎఫెసీ ఒకటి మూడులో బైబిల్ ఏమని చెప్తోందంటే,
God put all these plans of God, which is unto good, in Jesus and sent him into the world.
మేలు కొరకు మంచి కొరకైన ఈ ప్రణాళికలన్నింటినీ కూడా దేవుడు యేసు క్రీస్తులో ఉంచి ఈ లోకానికి పంపించారు.
Because the devil was in this world ruling as the prince of the world.
ఎందుకనగా అపవాది ఈ లోకములో లోకాధికారిగా ఉండి ఏలుబడి చేయిచూ ఉన్నాడు.
And the devil was only unleashing evil, evil, evil to the people. Even today he is doing that.
ఈ రోజుకి కూడా అపవాది కేవలం చెడు చెడు చెడునే ప్రజల కొరకై విడుదల చేయిచూ ఉంటున్నాడు.
So God took the form of a man called Jesus,
కనుక దేవుడు యేసు అనే నరరూపును ఆయన ధరించారు.
put all these good plans for us into himself
ఈ మంచి ప్రణాళికలన్నీ కూడా ఆయన తనలో ఉంచి ఉన్నారు.
and came into the world.
ఈ లోకమునకు వచ్చి ఉన్నారు.
And the Bible says in Hebrews nine twenty-eight,
Bible ఏమని చెప్తోందంటే, హెబ్రీ పత్రిక తొమ్మిది ఇరవై ఎనిమిదిలో
he sacrificed himself as a sacrifice for all these plans of God to come to us, wicked people.
ఇట్టి దేవుని ప్రణాళికలన్నీ దుష్ట ప్రజలమైన మనకు వర్తింప చేయబడ్డానికి ఆయన తనను తానే బలియాగము చేసుకొని ఉన్నారు.
Unless we become the child of God, we cannot have these good plans, good blessings from God.
మనము దేవుని బిడ్డలమైతేనే తప్ప దేవుని యొద్ద నుంచి మంచి ప్రణాళికలు, మంచి ఆశీర్వాదములను ఏమాత్రమును కూడా పొందుకొనజాలము.
How to be cleansed from all our sins so that we can get these good plans from God.
ఇట్టి దేవుని మంచి ప్రణాళికలన్నీ దేవుని యొద్ద నుంచి పొందుకోవడానికి ఎలాగున మన యొక్క పాపముల నుంచి మనము కడిగి శుద్ధీకరించబడాలి?
How to get the good blessings from God.
మంచి ఆశీర్వాదాలు దేవుని యొద్ద నుంచి ఎలా పొందుకోవాలి?
We have to be cleansed from our sins.
మనము మన పాపముల నుంచి కడిగి శుద్ధీకరించబడాలి.
Mankind should repent to and turn to God and get the cleansing for their sins from God.
మానవాళి పశ్చాత్తాపడి దేవుని యొద్ద నుంచి తమ పాపముల కొరకైన శుద్ధీకరణను పొందిన వారిగా ఉండాలి.
So God made a way.
కనుక దేవుడు ఒక మార్గమును ఏర్పాటు చేశారు.
He became a man and was pure as God.
ఆయన నరుడయ్యారు, దేవుని అంత పవిత్రమైన వాడిగా ఉన్నారు.
No sin was found in Jesus, who was God in flesh.
శరీరాకృతిలో ఉన్న యేసులో ఏ పాపమును కూడా కనుగొనబడలేదు.
And he offered himself as a sacrifice for all our sins to be forgiven.
మన పాపములన్నీ క్షమించబడి నిమిత్తం ఆయన తనను తానే బలియాగముగా అర్పించుకుని ఉన్నాడు.
And his blood was shed.
ఆయన రక్తము చిందించబడింది.
And the Bible says in First John one seven,
Bible ఏమని చెప్తుందంటే మొదటి యోహాను ఒకటి ఏడవ వచనం,
the blood of Jesus Christ cleanses us from all sins.
యేసు క్రీస్తు రక్తము సకల పాపము నుంచి కడిగి పవిత్రపరచును.
Today when we come to Jesus
ఈ రోజున మనం యేసు చెంతకు వచ్చి ఉన్నప్పుడు,
and say, forgive my sin, Lord,
నా పాపములు క్షమించండి ప్రభు అని చెప్పినప్పుడు, నా పాపానికి నేను పశ్చాత్తాపడుతానని చెప్తే,
I repent of my sin and I leave my sin.
నేను నా పాపములు విడిచిపెట్టుచూ ఉన్నాను,
I turn from my wicked ways.
నేను నా దుష్ట మార్గముల నుంచి మళ్ళుకొనుచున్నాను.
The blood of Jesus will come to you,
యేసు రక్తము మీ చెంతకు వచ్చును, మిమ్మును పాపం నుంచి కడిగి శుద్ధీకరించును, మిమ్మును దేవుని బిడ్డగా చేయును.
cleanse you from sin, make you the child of God. Your old sinful nature will go.
పాత పాప స్వభావమంతయు వెళ్ళిపోతోంది.
Then the same blood of Jesus, according to Hebrews twelve twenty-four, will intercede for you to God to bring God's plan into your life.
హెబ్రీ పన్నెండు ఇరవై నాలుగు ప్రకారం అదే యేసు రక్తము దేవుని ప్రణాళిక మీ జీవితంలోనికి వచ్చి నిర్వర్తించబడి నిమిత్తమై మీకోసం విజ్ఞాపనము చేయును.
And the blessings come.
దైవాశీర్వాదములు వచ్చును, దేవుని ఆశీర్వాదములు వచ్చును.
God's blessings come. It comes like a rain upon your life.
అవి మీ జీవితం మీదకు వర్షము వలె వచ్చును.
Today, my friend,
ఈ రోజున నా స్నేహితులారా,
as the Holy Spirit comes upon you.
పరిశుద్ధాత్ముడు మీ మీదకు విచ్చేయుచుండగా,
According to Romans eight twenty-six twenty-seven,
రోమా ఎనిమిది ఇరవై ఆరు ఇరవై ఏడు వచనముల ప్రకారం
you will humble yourself right now
ఇప్పుడు మిమ్మును మీరు తగ్గించుకొనెదరు,
and ask God to forgive,
క్షమించమని దేవునిని అడిగెదరు.
to give you grace to become the child of God and to do the will of God.
దేవుని బిడ్డగా మార్చబడి దేవుని చిత్తమును జరిగించుటకు అలాగున మీరు చేసెదరు.
And He is cleansing you right now.
ఆయన ఇప్పుడే మిమ్మును శుద్ధీకరించుచున్నారు.
I pray that the Holy Spirit shall come upon everyone who is listening to me right now.
ఇప్పుడు ఆలకించుచున్న ప్రతి వారి మీద ఆ రీతిగా పరిశుద్ధాత్ముడు రావాలనని ప్రార్థన చేయుచున్నాను.
Fill them, Lord.
వారిని నింపండి ప్రభువా.
Help them to cry out to be cleansed of their sins.
వారి పాపముల నుంచి శుద్ధీకరించబడాలని మొర్రపెట్టడానికి వారికి సహాయము చేయండి.
Every bondage of sin be broken now.
ప్రతి పాపపు బంధకము ఇప్పుడే బ్రద్దలైపోవాలి.
Every wrong relationship be removed right now.
ప్రతి అక్రమ బాంధవ్యము కూడా ఇప్పుడే తొలగించి వేయబడాలి.
Every wrong addiction and habit, leave them right now.
ప్రతి అసంబద్ధమైన బాంధవ్యము, వ్యసనం ఇప్పుడే విడిచిపెట్టి వెళ్ళిపోవాలి.
Set them free, Lord.
వారికి విడుదల ఇవ్వండి ప్రభువా, వారికి విడుదల ఇవ్వండి ప్రభువా.
Set them free, Lord. Everybody cry to God.
ప్రతి ఒక్కరును దేవునికి మొర్రపెట్టండి.
Lord, I want blessing.
ప్రభువా, నాకు ఆశీర్వాదం కావాలి.
Before that, cleanse me, wash me, transform me, change me as your child.
దానికి ముందుగా నన్ను శుద్ధీకరించండి, నన్ను కడగండి, నన్ను రూపాంతరపరచండి, నన్ను మీ యొక్క బిడ్డగా మార్పు చెందించండి.
In the name of Jesus, let every sin go.
యేసు నామములో ప్రతి పాపమును వెళ్ళిపోవునుగాక,
Let every obstruction go.
ప్రతి ఆటంకమును వెళ్ళిపోవునుగాక.
Holy Spirit,
పరిశుద్ధ ఆత్మా,
the blood of Jesus bring the blessings into everybody's life.
యేసు రక్తము ప్రతి వారి జీవితంలోనికి ఆశీర్వాదములు తెచ్చులాగున చేయండి.
Bless, Lord.
దీవించండి ప్రభువా.
Every blessing come.
ప్రతి ఆశీర్వాదం వచ్చును, ప్రతి ఆశీర్వాదము వచ్చును,
Every blessing come. Showers of blessing come.
ఆశీర్వాదపు జల్లులు వచ్చును.
In the name of Jesus.
యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో.
In the name of Jesus. In the name of Jesus. Thank you for this blessing.
ఈ ఆశీర్వాదం కొరకే వందనములు, ఈ ఆశీర్వాదం కొరకు వందనములు, ఈ ఆశీర్వాదం కొరకే వందనములు.
Thank you for this blessing. Thank you for this blessing. Amen.
Amen.